హలో ఆల్, మీరు చూస్తున్నారు SCIENCE FEEDS. TG CPGET phase 1లో seat allot అయిన వాళ్ళు ఎవరైతే ఆఫ్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్ చేద్దాం అనుకుంటున్నారో, అన్న మేము ఆఫ్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్ ఎక్కడ చేయాలి అని అడుగుతున్నారు. అయితే మీకు ఏ ఏ యూనివర్సిటీస్లో సీట్ వచ్చినాయో, ఏ యూనివర్సిటీలో సీట్ వచ్చిందో ఆ యూనివర్సిటీలో సో అక్కడ ప్రిన్సిపల్ ఆఫీస్ ఉంటుంది. ఆ ప్రిన్సిపల్ ఆఫీస్లో మీరు ఆఫ్లైన్ రిపోర్టింగ్ అయితే చేయాలి. సపోజ్ మీకు ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వచ్చింది, సైన్స్ కోర్స్లో సీట్ వచ్చింది. సో మీకు ఉస్మానియా యూనివర్సిటీలో సైన్స్ కోర్స్లో సీట్ వచ్చింది అనుకోండి, సో సైన్స్ ప్రిన్సిపల్ ఆఫీస్ ఉంటుంది, ఉస్మానియా యూనివర్సిటీలో సైన్స్ ప్రిన్సిపల్ ఆఫీస్ ఉంటుంది. సో ఆ బ్లాక్కి వెళ్ళి మీరు అక్కడ ఆఫ్లైన్ రిపోర్టింగ్ చేయాలి. అదే మీకు ఉస్మానియా యూనివర్సిటీలో ఆర్ట్స్ కోర్సులో సీట్ వచ్చింది అనుకోండి, ఆర్ట్స్ కాలేజ్ తెలుసు కదా, ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా. సో ఈ ఆర్ట్స్ కాలేజీకి వెళ్ళి అక్కడ ప్రిన్సిపల్ ఆఫీస్ ఉంటుంది ఆర్ట్స్ కాలేజీలో. సో మీరు అక్కడైతే రిపోర్టింగ్ చేయాలి. అదే మీకు ఎంకామ్లో OU ఎంకామ్లో సీట్ వచ్చింది అనుకోండి, ఎంకామ్కి సంబంధించిన ప్రిన్సిపల్ బ్లాక్ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. మీకు సబ్ క్యాంపస్లలో సీట్ వచ్చింది అనుకోండి, Saifabad, Nizam, Secunderabad PG colleges. So మీకు ఏ సబ్ క్యాంపస్లో అయితే సీట్ వచ్చిందో ఆ సబ్ క్యాంపస్కి వెళ్ళి రిపోర్టింగ్ చేయాలి. ఓన్లీ మెయిన్ క్యాంపస్లలో వచ్చిన వాళ్ళు మాత్రమే. సో వాళ్ళు సైన్స్ అయితే సైన్స్ ప్రిన్సిపల్ ఆఫీస్కి వెళ్ళాలి, ఆర్ట్స్ అయితే ఆర్ట్స్ ప్రిన్సిపల్ ఆఫీస్కి వెళ్ళాలి. ఏ యూనివర్సిటీ అయినా అంతే. మీకు కాకతీయ యూనివర్సిటీలో సైన్స్లో సీట్ వచ్చింది అనుకోండి, సైన్స్ కోర్సెస్లో సైన్స్ ప్రిన్సిపల్ ఆఫీస్కి వెళ్ళండి, కాకతీయ యూనివర్సిటీలో ఉన్న సైన్స్ ప్రిన్సిపల్ ఆఫీస్కి. లేదు మీకు కాకతీయ యూనివర్సిటీలో ఆర్ట్స్లో వచ్చిందనుకోండి, ఆర్ట్స్ ప్రిన్సిపల్ ఆఫీస్కి వెళ్ళండి. లేదు కాకతీయ యూనివర్సిటీ సబ్ క్యాంపస్లలో సీట్ వచ్చిందనుకోండి, యూనివర్సిటీ సబ్ క్యాంపస్ ఉంటుంది కదా, డైరెక్ట్ సబ్ క్యాంపస్కి వెళ్ళిపోండి. అన్ని యూనివర్సిటీస్ ఇంతే. మెయిన్ క్యాంపస్లో సీట్ వస్తే మీకు సైన్స్ స్ట్రీమ్లో వచ్చిందా, ఆర్ట్స్ స్ట్రీమ్లో వచ్చిందా, ఎంకామ్లో వచ్చిందా, సో దానికి సంబంధించిన ప్రిన్సిపల్ ఆఫీస్ ఉంటుంది, ఆ ప్రిన్సిపల్ ఆఫీస్కి వెళ్ళండి. ఒకవేళ సబ్ క్యాంపస్లో అయితే డైరెక్ట్ సబ్ క్యాంపస్లోకి వెళ్ళండి. అండ్ మీరు రిపోర్టింగ్కి వెళ్ళినప్పుడు ఊరికే రిపోర్టింగ్ మాత్రమే చేసి రాకండి. సో అక్కడ మీ మీ యూనివర్సిటీస్లో హాస్టల్ ఆఫీసెస్ ఉంటాయి, ఓకేనా. హాస్టల్ అడ్మిషన్స్కి సంబంధించి ఆఫీసెస్ ఉంటాయి. సో అది ఎక్కడుందో కనుక్కోండి. అక్కడికి వెళ్ళి సో మాకు ఇట్లా ఫలానా ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చింది, ఈ కోర్సులో సీట్ వచ్చింది, మాకు హాస్టల్ అడ్మిషన్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు అని కనుక్కోండి. అఫీషియల్ నోటిఫికేషన్ హాస్టల్ అడ్మిషన్కి సంబంధించి సర్క్యులర్ ఎప్పుడు వస్తుందో కనుక్కోండి. అండ్ రిపోర్టింగ్కి వెళ్ళినప్పుడు మీ కోర్సు వాళ్ళు కానీ లేదా పక్క కోర్సు వాళ్ళు మీకు అక్కడ కనిపిస్తారు కదా, ప్రిన్సిపల్ బ్లాక్లో కానీ యూనివర్సిటీలో నడుస్తున్నప్పుడు కానీ వేరే వాళ్ళు కూడా రిపోర్టింగ్కి వస్తారు. వీలైతే వాళ్ళ కాంటాక్ట్స్ తీసుకోండి, కాంటాక్ట్స్ షేర్ చేసుకుంటే ఒకవేళ వాళ్ళకి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసినా హాస్టల్కి సంబంధించి సో వాళ్ళు మీకైతే షేర్ చేస్తారు. మీకు ఏమైనా తెలిసినా మీరు వాళ్ళకి షేర్ చేయొచ్చు. ఆగండి ఆగండి, వీడియో అప్పుడే అయిపోలేదు. అయితే ఫస్ట్ ఫేజ్లో ఎవరికైతే సీట్స్ వచ్చాయో వాళ్ళకి హాస్టల్ అడ్మిషన్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది, ఒక్కొక్క యూనివర్సిటీలో university wise so hostel admission process ఎట్లా ఉంటుంది, ఆఫ్లైనా ఆన్లైనా అనేది మొత్తం కూడా నేను డీటెయిల్డ్ వీడియో చేసిన. ఆ వీడియో లింక్ కింద కామెంట్ సెక్షన్లో ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెట్టిన చూడండి. సో ఒకసారి ఆ వీడియో చూస్తే మీకు ఏ యూనివర్సిటీలో సీట్ వచ్చినా, ఏ యూనివర్సిటీ సబ్ క్యాంపస్లో సీట్ వచ్చినా కూడా మీ హాస్టల్ అడ్మిషన్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది అనేది, సో అండ్ ఏ ఏ సర్టిఫికేట్స్ కావాలి అనేది కూడా మీకు క్లారిటీ వస్తుంది. ఓకే మరి that's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds. No noise, only voice.